ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు లలితాసహస్రనామంలోని అమ్మవారి నామముల యొక్క అర్థములు తెలుసుకుందాము. మొట్టమొదటగా నిశ్చింత నిరహంకార నిర్మోహ మోహనాశిని నిర్మమ మమతాహంత్రి నిష్పాప పాపనాశిని నిష్క్రోధ క్రోధశమని నిర్లోభ లోభనాశిని నిసంశయ సంశయగ్ని నిర్భవ భవనాశిని. నిశ్చింత ఇది అమ్మవారి 3 అక్షరాల నామము. అమ్మవారికి ఎటువంటి చింతలు లేవు. ఆమె నిశ్చింతురాలు. కోటాను కోట్ల జీవరాశుల చింతలు తీర్చే ఆ తల్లి అతీతురాలు. చింతలు అనగా ఆలోచనలు. చింత అనేది ప్రాణమున్న మనిషిని దహిస్తూ ఉంటుంది. ఇలాంటి చింతలున్నవారు అమ్మ పాదాలు శరణు వేడితే వారి చింతలను కరుణతో ఆ తల్లి తొలగిస్తుంది. నిరహంకార ఇది అమ్మవారి 5 అక్షరాల నామము. అహంకారములనునవి అనేక రకములుగా మనను చుట్టుకొని ఉంటాయి. దేవి అనుగ్రహంతో ఐశ్వర్యము, కీర్తి, పదవి వచ్చిన వారు అది ఆ తల్లి అనుగ్రహమని భావించక అదంతా తమ ప్రయోజతత్వమే అనే అహంకారంతో ఉంటారు. ఆ అహంకారములను తొలగించి ఆ జగదంబ పతనము కాకుండా కాపాడుతుంది. సర్వశక్తులను కలిగి ఉన్న ఆ తల్లి మాత్రం నిరహంకార. నిర్మోహ ఇది అమ్మవారి 3 అక్షరాల నామము. మోహమనే భ్రాంతి లేని తల్లి నిర్మోహ. భక్తులలో ఉన్న అనుచితమైన మోహాలను తొలగించే తల్లి కనుక నిర్మోహ అన్నారు వాగ్దేవతలు. మోహనాశిని ఇది అమ్మవారి 5 అక్షరాల నామం. ఎటువంటి మోహములైనా అనగా భ్రాంతులను నాశనం చేసే ఆ తల్లి మోహనాశిని. నిర్మమ ఇది అమ్మవారి 3 అక్షరాల నామము. జగన్మాత తన వారు పరాయి వారు అనే భేదం లేకుండా తన సృష్టిలోపలి కాది బ్రహ్మ పర్యంతము వరకు ఎవరికి ఏది అర్హతో యోగ్యమో అదే నిర్మమకారముతో పంచిపడుతుంది. కనుక అమ్మ నిర్మమ. మమతాహంత్రి ఇది అమ్మవారి 5 అక్షరాల నామము. తన భక్తులలో ఉన్న అనవసరమైన మమకార బంధాలను తొలగించి జ్ఞాన మార్గము చూపే జగన్మాత ఆ మమతాహంత్రి. నిష్పాప ఇది అమ్మవారి 3 అక్షరాల నామము. ఏ పాపము లేని ఆ జగన్మాత నిష్పాప. దుష్ట శిక్షణ శిష్టరక్షణ చేసే ఆ తల్లికి ఏ పాపము అంటదు. పాపనాశిని ఇది అమ్మవారి 5 అక్షరాల నామము. తన భక్తులు తెలిసి తెలియక చేసిన పాపాలను వారి వారి పశ్చాత్తాప అగ్నితో దహించి వేసి వారిని పాపరహితులుగా చేస్తుంది ఆ శ్రీమాత. కనుక ఆ తల్లి పాపనాశిని. ఆ మాత దివ్యపాదములను భక్తి శ్రద్ధలతో అర్చిస్తే చాలు, బడబాగ్నిలో పడని నీటి బిందువుల పాపాలు దహించుకుపోతాయి. నిశ్చింత నిరహంకార నిర్మోహ మోహనాశిని నిర్మమ మమతాహంత్రి నిష్పాప పాపనాశిని.
ఈ శ్లోకంలో అమ్మవారి నామములు 8. ఈ నామములో అమ్మ ఉపాసన చేయటం వలన మనం పొందే లాభాలను వర్ణించారు వాగ్దేవతలు. ఇప్పుడు నిష్క్రోధ, ఇది అమ్మవారి 3 అక్షరాల నామము. జగన్మాతకు ఏ ప్రాణి మీద కోపం రాదు. కోపం అనేది లేని తల్లి కనుక నిష్క్రోధ, రాక్షస గుణాలను లేకుండా చేసే తల్లి అని అర్థము. క్రోధశమని, ఇది అమ్మవారి 5 అక్షరాల నామము. భక్తులకు ఉన్న క్రోధాన్ని నశింపచేసే తల్లి కనుక శ్రీమాత క్రోధశమని అని అర్థం. నిర్లోభ, ఇది అమ్మవారి 3 అక్షరాల నామము. ఎటువంటి లోభము లేని తల్లిని నిర్లోభ అన్నారు వాగ్దేవతలు. లోభనాశిని, ఇది అమ్మవారి 5 అక్షరాల నామము. తనను నమ్మిన భక్తులు భక్తి నుండి, కర్తవ్యాల నుండి ప్రలోభాల ఉచ్చులో చిక్కుకుండా వారి లోభములను నాశనం చేసే తల్లి లోభనాశిని అని అర్థం. నిసంశయ, ఇది అమ్మవారి 4 అక్షరాల నామము. వేదాంతాలు, వేద వేదాంగాలు, ఉపనిషత్తుల సర్వాన్ని సారంగా కల తల్లి మూర్తిమంతయే దేవీ స్వరూపమై ఆమెలోని పుట్టిన సర్వాగ్మయము, శబ్దము మొదలగు అక్షరాలు కలలు ఉన్న తల్లి. ఆమెకు ఏ సందేహాలుంటాయి గనక శ్రీమాత నిసంశయ అని అర్థము. సంశయగ్ని, ఇది అమ్మవారి 4 అక్షరాల నామము. తన ఉనికిని సర్వజగత్తులోనూ పరోక్షంగానూ ప్రత్యక్షంగానూ రుజువు చేసుకోగల తల్లి నిసంశయంగా ఉంటూ భక్తుల సంశయాలను ఆయా సందర్భాలలో ఉచిత రీతిని తీర్చగల తల్లి సంశయగ్ని. అమ్మ పూజ చేయవచ్చా లేదా అనే సంశయంతో ఉన్న వారికి వారి సంశయ నివృత్తి చేస్తుంది ఆ తల్లి. అనగా పుస్తక రూపంలోనో ఉపన్యాస రూపంలోనో వచ్చి వారి సంశయాలను తీర్చివేస్తుంది ఆ తల్లి. నిర్భవ, ఇది అమ్మవారి 3 అక్షరాల నామము. కర్మ సంబంధమైన, మాయా సంబంధమైన జనన మరణాలు లేని రాని వాటికి అతీతురాలైన జగన్మాత నిర్భవ. భవనాశిని, ఇది అమ్మవారి 5 అక్షరాల నామము. తన భక్తులకు జనన మరణ మాయాచక్ర భ్రమణం నుంచి తప్పించే శక్తి కరుణగల శ్రీమాతయే భవనాశిని. భవనాశి అనే ఒక పుణ్యనది ఉంది. ఆ నదీ స్వరూపిణియే ఆ జగన్మాత అని మరొక అర్థం. నిష్క్రోధ క్రోధశమని, నిర్లోభ లోభనాశిని, నిసంశయ సంశయగ్ని, నిర్భవ భవనాశిని. ఈ శ్లోకంలో అమ్మవారి నామములు 8. ఈ నామములు అమ్మ ఉపాసన వల్ల చేకూరే ఉపయోగాలను తెలుపుతాయి. ఓం శ్రీమాత్రే నమః. రేపటి వీడియోలో మరికొన్ని శ్లోకములతో మళ్ళీ కలుసుకుందాం.